కదండి. వాళ్ళు సినిమాలో కొంచెం సేపు ఏడుస్తారు, నిజ జీవితంలో కూడా ఏడుస్తూనే ఉంటారా? లేదండి, ఆ కొంచెం సేపే ఏడుస్తూ ఉంటారు. కానీ ఏడ్చేవారు ఎలా ఉంటారు తర్వాత? ఏడవనట్టు, అంటే ఏడుపు ఏమి ఉండదు. ఆ కొంచెం సేపు ఏడ్చే పాత్ర ఇచ్చారు వాళ్ళకి, అంతేగాని నిజ జీవితంలో మాత్రం ఏడుపు అనేది ఉండదు. అలాగే ఇంకేమంటున్నాడు? సంతోషపడవారు సంతోషపడినట్లును, కొనువారు తాము కొనినది తమది కానట్టును ఉండాలి. అంటే ఇక్కడ ఏ పాత్రలతో ఉన్నావో, భూమి మీదకి వచ్చిన నీవు ఏ పాత్రలో అయితే ఉన్నావో అదే పాత్రని పోషించాలి, పక్కగా పోకూడదు. ఇప్పుడు కొనువారు కొననట్లు ఉండాలి, తమది కానట్టు ఉండాలి. ఇప్పుడు సినిమాలో నటించే వాళ్ళకి ఒంటి నిండా బంగారం వేస్తారండి, చాలా అలంకరిస్తారు కదా, అందంగా కనపడాలని అలంకరిస్తారు. షూటింగ్ అయిపోయినా ఎన్ని తీసుకుని వెళ్తారా? వెళ్ళరు కదండి. వెళ్తే డైరెక్టర్ గారు ఊరుకుంటారా? ఎమ్మడిబడి ఎమ్మడిబడి కొడతాడు కదండి. ఆ మొత్తం తీసేసి ఎక్కడ ఒంటి మీద ఉన్నాయి మొత్తం ఒలిచేసి తన డ్రెస్ తాను వేసుకుని తన ఇంటికి తను వెళ్ళిపోవాలి. అంతేకాని వాళ్ళు ఇచ్చినవి మాత్రం వేసుకోవడానికి వీల్లేదు. అంటే అవి వాళ్ళదే అని అనుకుంటారు ఆ కొంచెం సేపే, కానీ వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? తమది కానట్టుగా వెళ్ళిపోవాలి. అంటే అది తమది కాదు, అంటే ఈ రీతిగా ఉండాలని చెప్పేసి అపోస్తలుడైన పౌలు గారు మనకు చెప్తున్నాడండి, మనల్ని హెచ్చరిస్తున్నాడు. వాళ్ళు కొద్దిసేపు ఎలా అయితే నటించి వెళ్ళిపోతున్నారో, ఏది తమది కాదు అన్నట్టుగా ఉన్నారో, మనము కూడా మనది కాదు అన్నట్టు ఈ భూమి మీద బ్రతకాలి. మనకివ్వబడిన పాత్రకు మనము న్యాయం చేయాలి, అంతేగాని ఎక్కువ చేయకూడదండి. అలాగే ఈ లోకమును అనుభవించే వాళ్ళు ఎలా ఉండాలంటే అనుభవించనట్లుగా ఉండాలి. అంటే ఇదంతా నాదే అని చెప్పేసి అనుభవించే వాళ్ళు అనుభవించినట్టుగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకపు నటన గతించుచున్నది, గతించిపోతుంది కదండి. మరి మనకెందుకండి ఇవి? ఈ 60-70 సంవత్సరాల కోసం మనకెందుకండి అంటే ఈ జీవితంలో జీవించేది ఏది నిజమనేది కాదు. ఇప్పుడు సినిమా వాళ్ళు ఎలాగైతే కొద్దిసేపు నటిస్తున్నారో అది ఏది వాళ్ళది కాదు కదండి. సమస్తం వాళ్ళు వదిలేసి తన దారిని తాను వెళ్ళిపోవాలి. ఆ కొంచెం సేపే నటించాలి, ఆ కొంచెం సేపే వాళ్ళకి ఇచ్చిన ఏదైనా కూడా వాళ్ళది. తర్వాత మాత్రం మొత్తం ఏది తమది కాదు, అంటే తమది కానట్టు ఉండాలి. అలాగే మనకు కూడా ఈ భూమి మీద కొన్ని పాత్రలు అనేవి ఇవ్వబడ్డాయి. ఆ ఇవ్వబడిన పాత్రలకు మనం న్యాయం చేయాలి, న్యాయం చెయ్యాలి కానీ అంతేకాని అన్యాయం అనేది చేయకూడదు. మనకి ఏ పాత్రలు అయితే ఇవ్వబడ్డాయో ఆ పాత్రలు దేవుడు రాసుకున్న విధంగా మనకి ఇవ్వబడిన స్క్రిప్టులు మనము న్యాయం చెయ్యాలండి. దానికి న్యాయం చెయ్యాలే కానీ అన్యాయం అనేది చేయకూడదు. ఇప్పుడు అంతేకాకుండా మనం ఈ భూమి మీద జీవించటానికి, ఈ 60-70 సంవత్సరాలు జీవించటానికి ఈ సృష్టిలో ఎన్నో పెట్టాడు కదండి దేవుడు. పువ్వులు, కాయలు, సూర్యచంద్ర నక్షత్రాలు, రకరకాల సెలయేర్లు, నదులు ఎన్నో పెట్టాడు మన కోసము కదండి. ఇప్పుడు సినిమాల్లో కూడా పాటలు పాడేటప్పుడు పాటలో ఒక లైను ఈ ఒక లైన్ దగ్గర ఒక సీనరీ ఉంటే ఇంకో లైన్ దగ్గర ఇంకొక సీనరీ ఉండిద్ది. అంటే వెనకాల అనేది ఆ స్క్రీన్లు అనేవి మారుస్తూ ఉంటారు కదండి. ఆ పాట అయిపోగానే ఏం చేస్తారు? మొత్తం తీసేస్తారు. అవి అంతే ఉంటాయా? ఉండవు కదండి. అంటే ఒక్కొక్క పాటకు వచ్చేసి ఒక్కొక్క స్టెప్కి వచ్చేసి ఒక్కొక్క స్క్రీన్ ఉండిద్ది. అలాగే ఈ భూమి మీద రంగురంగుల ప్రపంచాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ లోకపు నటన గతించిపోయేటప్పుడు అవి కూడా మొత్తం తీసేస్తాడండి దేవుడు. అవన్నీ కూడా గతించిపోతాయి, అవి కూడా శాశ్వతం అనేది కాదు. ఆ సినిమా పాటలు పాడేటప్పుడు, డ్యాన్సులు వేసేటప్పుడు అవి ఎలా అయితే కొద్దిసేపు ఉంటాయో అలాగే ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా కొద్దిసేపేనండి. అంటే మనము జీవించినంత కాలమే, తర్వాత అవన్నీ కూడా లయమైపోతాయి. ఎందుకంటే ఈ లోకపు నటన గతించుచున్నది. కనుక మనకివ్వబడిన పాత్రలకు మనము న్యాయం చేయాలి. అలాగే ఈ భూమి మీదకి వచ్చిన ఒక వ్యక్తి తనకివ్వబడిన పాత్ర అంటే దేవుడు తన కోసం ఏ విధంగా అయితే వ్రాసుకున్నాడో ఆ విధంగా తనకివ్వబడిన పాత్రను దేవుడు రాసుకున్న విధంగా తనకివ్వబడిన పాత్రకు చక్కగా న్యాయం చేశాడండి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరని మనం ఆలోచిస్తే